Hello viewers, welcome back to my channel. వీడియోని స్టార్ట్ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ అయినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ కంటెంట్ కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you guys. బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా బలపడడంతో జిల్లా వ్యాప్తంగా కుండపోతగా వర్షాలు కురుస్తున్నాయి. 2 రోజులుగా అల్పపీడనం ప్రభావంతో జిల్లా వ్యాప్తంగా వర్షాలు కురుస్తుండగా శుక్రవారం వాయుగుండంగా బలపడడంతో దాని ప్రభావంతో శనివారం తెల్లవారుజామున వరకు కుండపోతగా వర్షం పడింది. దీంతో ఎక్కడికక్కడ జనజీవనం పూర్తిగా స్తంభించింది. ప్రధానంగా శుక్రవారం ఉదయం నుంచి వర్షం తీవ్రత బాగా పెరిగింది. దీంతో జిల్లాల్లో అన్ని స్కూళ్లకు కలెక్టర్ సెలవులు ప్రకటించారు. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో కొనసాగుతున్న వాయుగుండం కళింగపట్నం, విశాఖ మధ్య తీరం దాటే అవకాశం ఉండటంతో ఆదివారం, సోమవారాల్లో జిల్లాలకు భారీ వర్ష సూచన జారీ అయింది. ఈ మేరకు వాతావరణ శాఖ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. 15 సెంటీమీటర్ల వరకు కురవచ్చని హెచ్చరించింది. కాకినాడ పోర్టులో మూడో నెంబర్ ప్రమాద హెచ్చరిక ఎగరవేశారు. ఈ భారీ వర్షాలు మరో 2 రోజులు ఉండటంతో కలెక్టర్తో పాటు ఆర్డీఓ, తహసీల్దార్ కార్యాలయాల్లో కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. భారీ వర్షాలకు కాకినాడ పోర్టు నుంచి విదేశాలకు బియ్యం ఎగుమతులు 3 రోజులు నిలిచిపోయాయి. పాఠశాలలకు సెలవు. జిల్లాలో 3 రోజులుగా వర్షం కురుస్తూనే ఉంది. శుక్రవారం ఉదయానికి బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం కాస్త వాయుగుండంగా బలపడడంతో రోజంతా జిల్లా వ్యాప్తంగా కుండపోతగా వాన కురిసింది. దీంతో ఎక్కడికక్కడ లోతట్టు ప్రాంతాలు జలమయ్యాయి. కాకినాడ, పెద్దాపురం, పిఠాపురం, సామర్లకోట, తుని, ప్రత్తిపాడు అనేక ప్రధాన రహదారులు నీట మునిగాయి. లోతట్టు ప్రాంతాల్లోని ఇళ్లలోకి నీరు చేరింది. శనివారం రోజంతా జనజీవనం స్తంభించింది. వర్షం ఏకధాటిగా కురవడంతో అనేక వ్యాపారాలు మూతపడ్డాయి. పలుచోట్ల హోల్సేల్ కూరగాయల మార్కెట్లు సెలవు ప్రకటించారు. శుక్రవారం అర్ధరాత్రి నుంచి వర్షం తీవ్రత పెరిగి శనివారం ఉదయం నుంచి మరింత ఎక్కువైంది. అప్పటికే తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా బలపడడంతో పలుచోట్ల జిల్లాల్లో భారీ వర్షాలు కురిశాయి. దీంతో జిల్లాల్లో అన్ని స్కూళ్లకు శనివారం సెలవు ప్రకటిస్తూ కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో జిల్లాల్లో పగటి ఉష్ణోగ్రతలు సైతం గణనీయంగా పడిపోయి చలి వాతావరణం కొనసాగుతుంది. సోమవారం సాయంత్రం వరకు జిల్లాలకు భారీ వర్ష సూచన పోర్టుకు అందింది. వరుసగా కురుస్తున్న వర్షాలతో కాకినాడ పోర్టు నుంచి మూడవ రోజు కూడా విదేశీయులకు బియ్యం ఎగుమతులు నిలిచిపోయాయి. ఎక్కడి బార్జీలు అక్కడే పోర్టులో ఉండిపోయాయి. శనివారం వరకు బియ్యం ఎగుమతులు తాత్కాలికంగా నిలిపివేశారు. 3 రోజులుగా కురుస్తున్న వర్షాలకు జిల్లాలో అనేక చోట్ల చెరువులు గండ్లు పడుతున్నాయి. చేలల్లోకి వరద నీరు క్రమేపీ భారీగా వచ్చి చేరడంతో పంట పొలాలు మునుగుతున్నాయి. గొల్లప్రోలు మండలం పన్నెపాడు, గొల్లప్రోలు పట్టణాల వద్ద పంట కాలువలకు పలు చోట్ల గండ్లు పడడంతో 200 ఎకరాల వరి, ఇతర వాణిజ్య పంటలు నీట మునిగాయి. తొండింగల్ రూరల్ మండలం కొమ్మినానిపల్లెలో 250 ఎకరాల పంటలు నీట మునిగాయి. పిఠాపురం మండలం జమునపల్లెలో 100 ఎకరాలకు పైగా వరి పంట ముప్పునకు గురైంది. అనేక మండలాల్లో వందలాది ఎకరాలకు నీట మునగడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. చేబ్రోలు ఆదర్శ ఇంజనీరింగ్ కాలేజ్ వద్ద 216వ జాతీయ రహదారిపై వర్షపు నీరు ప్రవహించడంతో వాహనాలు రాకపోకలకు అంతరాయం ఏర్పడింది.
గొల్లప్రోలు జగనన్న కాలనీలు వరదలతో నీట మునిగేందుకు విద్యార్థులు వెళ్లేందుకు ఇబ్బందులు పడుతున్నారు. కంట్రోల్ రూమ్ ఏర్పాటు. జిల్లాలో మరో 2 రోజులు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే ప్రమాదం ఉందని హెచ్చరికలు జారీ కావడంతో కాకినాడ కలెక్టర్ కార్యాలయం వద్ద కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. ఏవైనా సమస్యలు తలెత్తితే టోల్ ఫ్రీ నెంబర్ 1800 425 3077 నెంబర్ను సంప్రదించాలని సూచించారు. కాకినాడ నగరపాలక సంస్థలో 24 గంటలు అందుబాటులో ఉండే విధంగా toll free number 1800 4255998 control room ఏర్పాటు చేశామని కమిషనర్ తెలిపారు. కాకినాడ ఆర్టీఓ కార్యాలయంలో 9701579666 నెంబర్తో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసినట్లు కాకినాడ ఆర్టీఓ ఇట్లు కిషోర్ తెలిపారు. అత్యవసర సహాయం చర్యలకు అధికారులంతా అందుబాటులో ఉండాలని ఆదేశించారు. విద్యుత్ సమస్యలకు ఏ సహాయం కావాలన్నా Kakinada division control number 9493178718, Peddapuram division 9493178728, Jaggampeta division 9490600097 నెంబర్లను సంప్రదించాలని ట్రాన్స్కో సూచించారు. కూలిపోయే భవనాలకు ప్రజలకు దూరంగా ఉండాలని నగరపాలక సంస్థ కమిషనర్ భావన సూచించారు. అత్యధికంగా అక్కడే. భారీ వర్షాలతో జిల్లా వ్యాప్తంగా అనేక మండలాల్లో వర్షపాతం ఎక్కువగా నమోదవుతుంది. జిల్లాలో శుక్రవారం అత్యధికంగా శంఖవరం మండలంలో 8.4 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. తొండంగి మండలంలో 8.2, పిఠాపురం 7.5, ఏలేశ్వరంలో 6.7, తునిలో 6.5, రౌతులపూడిలో 6.4, గండేపల్లిలో 6.3, యు కొత్తపల్లిలో 5.9, కాకినాడ 5.5, కాకినాడ రూరల్లో 5.4, Kirlampudi 5.3, Kotananduru 5.2, Karapa 4.9, Jaggampeta 4.9, Samarlakota 3.3 సెంటీమీటర్ల చొప్పున వర్షం కురిసింది. శుక్రవారం జిల్లా వ్యాప్తంగా మొత్తం 118 సెంటీమీటర్ల వర్షం కురవగా సరాసరి 5.6 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది.